తెలంగాణ రాష్ట్రంలో చాలా సంఘాలైతే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఆకాంక్షల వేదికకి చైర్మన్ కమ్ ఫౌండర్గా ఉన్నటువంటి Godumala Kumaraswamy గారు మనతోనే ఉన్నారు. ప్రజెంట్ మన Hanamkonda లో ఉన్నాము. ఇక్కడ సంఘాలు అయితే చాలానే ఉన్నాయి. బట్ ఈ సంఘాలు నిజంగా ప్రాపర్గా చాలా నిజాయితీగా ఏమైనా పనిచేస్తూ ఉన్నాయా? ఆ దిశగా పనిచేసే సంఘాలలో వీరి సంఘం ఉన్నట్టు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీరి సంఘం అయితే బీసీ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో బీసీలకి వీళ్ళ సంఘం నుంచి ఎలాంటి సపోర్ట్ దక్కనుంది, అలాగే వీళ్ళ సంఘము ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎలాంటి సమస్యల పైన కొట్లాడడం జరిగింది, ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే, బాగున్నారా
నమస్కారం.
సార్? మీరు ఫస్ట్ తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు, సామాజిక ఉద్యమవేత్త కూడా మీకు ఒక పేరు అయితే ఉంది. How is your actually దాని గురించి ఏం చెప్తారు?
ఓకే, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించేసిన దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా Hanamkonda జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పెట్టి రాష్ట్ర సాధించడం కోసం ఒక ఉద్యమం స్టార్ట్ చేసినాం. అదేవిధంగా ఆర్టీసీలో కూడా ఆ రోజు ఉన్నటువంటి అధికారులు తెలంగాణ ఉద్యమకారులకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఆ తెలంగాణ ఉద్యమకారుల వ్యతిరేకంగా ఉన్నటువంటి సమయంలో ఆర్టీసీ నుండి జెండా పట్టడానికి కూడా అందరూ కూడా భయపడుతున్న తరుణంలో తెలంగాణ ఆర్టీసీ కార్మిక ఉద్యోగుల ఐక్యవేదిక అనేది 2009 మార్చి 2వ తారీఖున ఏర్పాటు చేసి గద్దరన్న నాయకత్వంలో ఒక ఉద్యమ స్వభావం నింపింది ఆర్టీసీ ఐక్యవేదికని ఆ రోజు.
ఓకే.
అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన తర్వాత Hanamkonda చేసి ఏర్పడ్డ తర్వాత ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ ఉద్యమకారుల పక్షాల కొట్లాడాలని చెప్పేసి ఉద్యమకారులను గుర్తించట్లో గత ప్రభుత్వం విస్మరించిందని చెప్పేసి తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తులను గత ప్రభుత్వము, గత సీఎం గారు అయినటువంటి కేసీఆర్ గారు వ్యతిరేకంగా ఉద్యమకారుల మీద దాడులు చేసిన వారికి అందలం ఎక్కిచ్చేసి మంత్రి వర్గంలో తీసుకొని ఈ రాష్ట్ర ఖజానాను పూర్తిగా అల్లకల్లోలం చేసి ఇవాళ 7 లక్షల కోట్ల అప్పుకు కారణమైనటువంటి నియంతను పాలదొడడానికి ఉద్యమకారులతో పాటు సబ్బండ వర్గాలు కూడా ప్రయత్నం చేసిన విషయం తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిందే. అది ఇవాళ తెలంగాణ ఉద్యమకారులను గుర్తించకపోవడము, వాళ్ళని గౌరవించకపోవడం వల్లనే గత ప్రభుత్వానికి ఆ గతి పట్టింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఉద్యమకారులను గుర్తించి 250 గజాల జాగతో పాటు వాళ్ళ గౌరవించి సంక్షేమం ఏర్పాటు చేస్తానన్న తర్వాత తెలంగాణ ఉద్యమకారుల్లో కొంత ఆశాభావం రేకెత్తింది. ఉద్యమకారులుగా గత 10 సంవత్సరాలు కూడా ఉద్యమం రాష్ట్రం కోసం సిద్ధించడానికే ప్రయత్నం చేసినాం తప్ప కానీ ఎలాంటి ఫలితాల కోసం చేయనన్న విషయం కూడా ఉద్యమకారులకు ఉండదు. కానీ ఈ ప్రభుత్వము గుర్తించి వాళ్ళకు 250 గజాల జాగా ఇస్తానన్నప్పుడే ఒక ఆశాభావం రేకెత్తించి రేవంత్ అన్న ప్రభుత్వము ఈ ఉద్యమకారులకు ఏదో చేస్తుందన్న నమ్మకము ఉద్యమకారులకు కలిగింది. ఇది దీంతో మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్వాగతించినాం. గత ప్రభుత్వం మీద కూడా ఎంక్వైరీ చేయాలనే డిమాండ్ కూడా చేసినాం మేము.
సార్, ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక అనేది ఏ పార్టీకి సింపథైజర్గా ఉండదు అనేది బయట ప్రచారం ఉంది. బట్ మీరేమో కాంగ్రెస్కి సింపథైజర్ అన్నట్టు చెప్తా ఉన్నారు.
Yes, okay
sync అవ్వట్లేదు కదా. మీరు పార్టీకి ఇన్వాల్వ్మెంట్ అయిందంటే దీన్ని ఎట్లా చూడాలి?
okay ఓకే. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే 250 గజాల జాగా ఇస్తానన్నదో, ఉద్యమకారులను గుర్తిస్తానన్నదో, గత ప్రభుత్వం ఉన్నటువంటి తప్పుడు లెక్కలు ఒక 2-7 లక్షల కోట్లకు అప్పు చేసినటువంటి నాయకుల మీద ఒక విచారణ చేసి వాళ్ళని లోపలేస్తానన్న భాగంలో మేము కూడా స్వాగతించినాం. కానీ ఏ పార్టీకి కూడా తెలంగాణ ఆకాంక్షల వేదిక సంబంధం లేదు. ఆ విషయం కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఏ పార్టీ కూడా అనుబంధం ఉండదనే విషయం. ఏ పార్టీ తప్పు చేసినా కూడా వాళ్ళను ఏలెత్తి పెట్టి చూపెట్టడమే, ప్రశ్నించడమే ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక లక్ష్యం.
ఓకే. జనవరి 10వ తారీఖు 2025, 25వ సంవత్సరం మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక 10 మందితోనే ఒక వినతి పత్రం ఇచ్చారని చెప్పేసి కొంత వినికిడి. వాస్తవానికి ఆ వినతి పత్రంలో ఏం దాగుంది? ఎందుకు మీరు వెళ్ళారు? అసలు ఏంటిది?
ఆ వినతి పత్రం అనేది మీకు కూడా ఇస్తాను, చూడండి. అది ఇక్కడెక్కడ ఇది ఈ పత్రం. ఈ పత్రంలో లోపకారి విషయాలు అనేది ఏముండవు ప్రజెంట్గా.
ఓకే, ఏంటిది చెప్పండి.
తెలంగాణ ఉద్యమంలో ఆజంజాహి మిల్లు కార్మికులు ఈ రాష్ట్రం ఏర్పడితే మాకు మిల్లు ఓపెన్ అవుతుంది, ఈ మిల్లు ఓపెన్ అయితే మాకు కూడా అందులో మేము కూడా బతకగలుగుతామని ఒక ఆశతోటి ఈ ప్రభుత్వం ఏర్పడడానికి, రాష్ట్రం సిద్ధించడానికి పోరాటం చేసిన దాంట్లో కీలకంగా ఆజంజాహి మిల్లు కార్మికులు ఉన్న విషయం ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే ఇది.
అవును
అందుకోసము తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని క్షీణించుకుంటూ ఈరోజు ఉన్నటువంటి ఇవాళ ఆజంజాహి మిల్లు రక్షిస్తానని చెప్తున్న నాయకులు కోకొల్లలు వస్తున్నారు.
అవును.
వీళ్ళందరికన్నా ముందు తెలంగాణ ఆకాంక్షల వేదికనే ఒక నిర్ణయం తీసుకున్నది. పేపర్ ప్రకటన కూడా రేవంత్ రెడ్డి గారితోటి, సీఎం గారితో ఇది జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి దీని నిజాలు బయటకు వస్తే ప్రజలకు తెలుస్తాయి. ప్రజలు, గత పాలకులు, గత ప్రభుత్వాలు కూడా ఈ యొక్క ఆజంజాహి మిల్లు కార్మికులను అండగా చేసుకొని నాయకత్వాలు వహించి ఈ మిల్లును ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఆజంజాహి మిల్లు ఏర్పాటు చేయడం వల్ల 10,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక ఉపాధి దొరుకుతుందన్న ఉద్దేశం మాయమాటలు చెప్పిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు మంత్రివర్గులు అయ్యారు, కేంద్రంలో మంత్రివర్గం చేశారు, రాష్ట్రంలో చేశారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. కానీ వాళ్ళ బతుకులు మాత్రం అక్కడే ఉన్నాయి. మూసివేత దిశగా నడిచిన తర్వాత దాన్ని లాక్డౌన్ చేసి రోడ్డు మీద పడేశారు కార్మికులు అందరినీ కూడా. ఇది మరి గత ప్రభుత్వంలో తప్పే కదా. ఈరోజు కూడా మళ్ళా ఉద్యమం ఆజంజామిల్లు కార్మికులకు ఏదో న్యాయం చేస్తామని కొత్త కొత్త ప్రగల్భాలు పలుకుతున్నారు కొంతమంది నాయకులు. వాళ్ళ విషయము కార్మికులందరికీ తెలుసు, వరంగల్ ప్రజానీకానికి తెలుసు. కాబట్టి వాళ్ళ పట్ల ఈ ప్రజానీకం కానీ, మిల్లు కార్మికులు కానీ, ప్రజా సంఘాలు కానీ ఒక రకంగా చూడాలని చెప్పేసి మేము ఆకాంక్షల వేదిక తరఫున ప్రజలకు, ప్రజా సంఘాలకు, పార్టీలకు మేము విన్నవించుకుంటున్నాం.
రైట్ సార్, ఇప్పుడు ఎట్టకేలకు మీరు 1 year ప్రజాపాలన అయితే కంప్లీట్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ పాలన 1 year అయిపోయింది. కానీ ఇక్కడ అన్ని సంఘాలు, అందులో మీ సంఘం కూడా, అన్ని సంఘాల వారిగా ఉద్యమకారులు ఏకవేదికగా హైదరాబాద్లో ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా కొంత సంకేతాలు వస్తూ ఉంది. ఎందుకు మీరు హైదరాబాద్ వేదిక ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు? అసలు ఏం జరిగింది?
తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక ఆధ్వర్యంలో ఉద్యమకారులకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో వరంగల్లో చేసినటువంటి పోరాటాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, గత ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి సీతక్క గారికి గత సంవత్సరం ఫిబ్రవరి 18 తారీఖున ఒక బ్రహ్మాండమైన సదస్సు పెట్టి ఆ సదస్సుకు ఆహ్వానించి పొన్నం ప్రభాకర్ గారిని ఆహ్వానించినాం, నాయిని రాజేందర్ రెడ్డి గారిని ఆహ్వానించినాం, సీతక్క గారిని కూడా ఆహ్వానించినాం. ఆ మీటింగ్కి వచ్చిన తర్వాత అందులో పాశం యాదగిరన్న ఆహ్వానించినాం, అదేవిధంగా పృథ్వీరాజును ఆహ్వానించినాం, ఇన్నారెడ్డి గారిని కూడా ఆహ్వానించినాం. ఇందులో అందరూ కూడా వచ్చారు ఆ మీటింగ్కు. కానీ ప్రభుత్వ ప్రతినిధి అయినటువంటి సీతక్క గారికి మా సంస్థ తరపున, మా వేదిక తరపున ఒక మెమోరాండం తీర్మానాల కాపీ ఆడ చదివి వినిపించడం జరిగింది. ఆ టైంలో సీతక్క గారు అతి త్వరలో మీ ఉద్యమకారుల సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా తీర్చడానికి రేవంత్ అన్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది కాబట్టి ఆ వైపున రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అతి త్వరలో మీకు న్యాయం జరిగేటట్టు చూస్తా, ఆ యొక్క బాధ్యత నా మీద ఉన్నది, వరంగల్ కేంద్రంగా మీరు చేసింది పని ఉద్యమకారులందరినీ ఏకం చేయడానికి ప్రయత్నం చేసింది చాలా సంతోషం అనిపించిందని ఆ వేదికలో చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం నుండి ఎలాంటి ప్రయత్నం మొదలుపెట్టలేదు. ఉద్యమకారులను కూడా గుర్తించడానికి ఒక కమిటీ కూడా వేయలేదు. మేమేమంటున్నామంటే తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక ఆధ్వర్యంలో ఏ పార్టీకి ఏ పార్టీ వారిని కమిటీలు పెట్టినా కూడా అక్కడ నిజాయితీ తప్పి ఉద్యమకారులు కానోళ్ళకు కూడా ఆ వాళ్ళు వాళ్ళు ఒక స్వార్థపూరితంగా ఉపజెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులను కమిటీగా వేసి దానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసి ఆ కమిషన్కు కోదండరాం సార్ను చైర్మన్ చేస్తే ఒక న్యాయం జరుగుతుందన్న ఆశాభావంతో మేము చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు
ఓకే, అంటే ఇప్పుడు సరే ఇదంతా కాదు, హైదరాబాద్లో మీరు ఏదైతే ఇప్పుడు గ్యాదర్ అవ్వనికి ట్రై చేస్తూ ఉన్నారో ఇది కాంగ్రెస్ పార్టీకి యాంటీనా.
ఓకే ఓకే.
సూటిగా చెప్పండి, యాంటీనా యాంటీయే కదా?
యాంటీ కాదు, యాంటీ అనబడదు, సపోర్ట్ అనబడదు. మా లక్ష్యాలు చెప్పడానికి కోసం ఈ సంవత్సరం నుండి చేస్తున్నటువంటి ఉద్యమాలు కావచ్చు, రౌండ్ టేబుల్ సమావేశాలు కావచ్చు, వివిధ హైదరాబాద్లో కానీ వరంగల్లో కానీ ఎన్నో సమావేశాలు పెట్టడం జరిగింది. ఇదంతా ఇంటెలిజెన్స్ వర్గాల నుండి సీఎం రేవంత్ రెడ్డి గారికి చేరుంటుంది. అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. కాబట్టి హైదరాబాదు వేదికగా అన్ని పార్టీలను కావచ్చు, అన్ని ప్రజా సంఘాలను కావచ్చు కలుపుకొని ప్రభుత్వానికి ఒక వాయిస్ వినిపించడానికి మేమందరం పోయి రేవంత్ రెడ్డి గారిని కలిసి మాట్లాడడానికి కోసం సిద్ధమవుతున్నాం. అందులో భాగంగా హైదరాబాద్లో ఒక సమావేశం పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏ ఏ సమస్యల పైన మీరు కొట్లాడడం జరిగింది? ఒక అజంజాయి మిల్ ఒకటేనా, ఇంకా వేరే సమస్యలు ఏం లేవా?
ఉన్నాయి, చాలా ఉన్నాయి సమస్యలు.
ఏం చెప్పండి మీరు కొట్లాడిన సమస్యలు.
ఇవాళ మేము కొట్లాడిన సమస్యలలో కోచ్ ఫ్యాక్టరీ, ఈ కోచ్ ఫ్యాక్టరీ అనేది నా చిన్నతనం నుండి కూడా వేస్తానని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నాయి.
ఓకే,
కానీ వాళ్ళు మినిస్టర్లు అవుతున్నారు, రిటైర్మెంట్ అవుతున్నారు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ప్రజెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ వాయిస్ని వినిపించుకొని ఎదుగుతున్నారే తప్ప తెలంగాణలో ఒక కోచ్ ఫ్యాక్టరీ ఉంటే ఇక్కడ ఒక పరోక్షంగా ప్రత్యక్షంగా 30,000 మందికి జీవనోపాధి దొరుకుతుందని చెప్పేసి మేము ఆశించినాం. అందులో భాగంగానే ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ కావాలని చెప్పేసి, ఒక డివిజన్ కావాలని చెప్పేసి కోరినాం. దాని వైపు కూడా మేము పోరాటాలు చేసినాం. మా మీటింగ్లు, మా యొక్క వేదికలో కూడా ఆ డిమాండ్ కూడా ఉన్నది, నాలుగో డిమాండ్గా. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో తెలియదు, కానీ ఉద్యమ వేదికల ఆకాంక్షల వేదిక ఉద్యమ డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం పరిశీలించి దాన్ని స్వాగతించి ఈరోజు 366 కోట్లు రిలీజ్ చేసి వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీ వేయడానికి సిద్ధపడ్డది. అంటేనే మన విజయం అనేది, వేదిక విజయం అనేది అర్థమవుతుంది. అది ప్రజలకు కూడా తెలుసు ఆ విషయం. ఆ విషయంలో కొట్లాడింది ఇప్పటివరకు మనమే, ఆ డిమాండ్ పెట్టింది కూడా. ఇంకా అంశాలు ఉన్నాయి మూడు.
చెప్పండి,
బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ, అది కూడా పెద్ద సమస్య, కేంద్రం సంబంధించింది.
దానికోసం కొట్లాడారు.
దానికి కూడా డిమాండ్ ఉన్నది ఇప్పుడు, ఇలా దీన్ని కూడా ఇచ్చినాం మేము.
ఓకే ఓకే, కానీ అది సాధ్యం అవ్వదని కిషన్ రెడ్డి గారు చెప్పేసారు కదా.
ఆ డిమాండ్ సాధ్యమంటారు, మరోసారి ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది కదా. అది కూడా ఒక స్వాగతించాల్సిన విషయమే కదా. అదొకటి. కేంద్రంలో ఉన్నటువంటి అధికారులు ఈ తెలంగాణ ఆకాశాన్ని గుర్తించి స్వాగతిస్తున్నారు తప్ప, పరిశీలిస్తున్నారు, దాన్ని ప్రయత్నం చేసి మనకు ఇచ్చేస్తున్నారు. కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారంలో సాల్వ్ చేస్తానన్న విషయం కావచ్చు, ఇవి కావచ్చు. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరమైన పూర్తయిన కాలం వరకు కూడా ఈ రోజు వరకు గుర్తించడం కోసం ఉద్యమ సంఘాలతో ఈ రోజు వరకు మీటింగ్ పెట్టలేదు. అది కూడా ఒక తప్పే కదా. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్వాగతించినప్పుడు ఆ ప్రభుత్వం కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కూడా చేస్తారన్న ఆశాభావం కూడా ఉన్నది.
యా ఓకే సార్, ఇప్పుడు బీసీ రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో మీరు అంటే మీ సంఘం యొక్క రోల్ అందులో ఎలా ఉంటుంది?
బీసీ ఉద్యమాలు ఏవైతే జరుగుతున్నాయో గత మేనిఫెస్టోలో పెట్టినట్టు కాంగ్రెస్ డిమాండ్లో కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి 42% ఇస్తామని చెప్పడం రాహుల్ గాంధీ చెప్పిండు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా దానికి ఒక సర్వే చేస్తున్నది. ఇంకా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని ఆశాభావం ఉన్నది. రకరకాల బీసీ ఉద్యమాలకు వచ్చినప్పటికీ బీసీ పరంగా నేను సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది, స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. కానీ ప్రత్యక్షంగా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మేము సంఘీభావం తెలుపుతాం. మేము ఒక ఉద్యమకారుల ఆకాంక్షల వేదికలో ఒక మతాలకు కులాలకు అతీతంగా పనిచేస్తున్నాం కాబట్టి మా వేదిక నుండి సంఘీభావం తెలుపుతాం, వాళ్ళు స్వాగతిస్తాం. కానీ ఆ ఉద్యమం అనేది నిజాయితీగా చేస్తే వారికి సహకరించడానికి, సంఘీభావం తెలపడానికి మా వేదిక సిద్ధంగా ఉన్నది.
ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వాలి. మీరు కూడా బీసీకి చెందిన ఒక సామాజిక ఉద్యమవేత్త కాబట్టి సరే, ఇక్కడ చిరంజీవులు గారి ఆధ్వర్యంలో ఒక పార్టీ వస్తుందని చెప్పేసి ఒక వినికిడి, తీన్మార్ మల్లన్న గారి ఆధ్వర్యంలో ఒక పార్టీ, బీసీ పార్టీలు నేను చెప్పేది, బీసీ పార్టీ ఉద్భవిస్తాయని చెప్పేసి ఒక వినికిడి, జాజుల గారి ఆధ్వర్యంలో ఒక బీసీ పార్టీ ఉద్భవిస్తామని ఒక వినికిడి. వాస్తవానికి ఇక్కడ సంఘాల వారీగా రకరకాల మనుషులు రకరకాలుగా అంటే టాక్స్ అంటే బయట పబ్లిక్ టాక్ వస్తూ ఉంది. మీరు వాళ్ళలో ఇన్వాల్వ్మెంట్ అవుతారా, లేకుంటే మీరు కూడా ఒక పార్టీ పెట్టే ఆలోచన ఏమైనా ఉందా? అంటే మీది కూడా ఒక సంఘం ఉంది, సో ఏం చెప్తారు?
మేము పార్టీలకు అతీతంగా పనిచేసే వాళ్ళం. గతం నుండి చేస్తున్నాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. 96 నుండి తెలంగాణ ఉద్యమకారు నేను. ఆ వైపున ప్రయత్నం చేస్తా తప్ప పార్టీలకు పోయే ఆలోచన లేదు. ఆ పార్టీలు గతంలో కూడా నన్ను ఆహ్వానించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ రోజు స్వాగతించింది ఇప్పుడు స్వాగతించాల్సిన అవసరం లేదని భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు కొత్తగా బీసీ పార్టీ పుట్టబోతుంది అనేది ఒక సంకేతాలు వస్తూ ఉంది.
సంకేతాలు
అందులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందా పర్సనల్గా
పర్సనల్ నేను సంఘీభావం తెలపగలుగుతాను, ఈ సంఘం తరపున తెలపగలుగుతాను, మద్దతు చేయగలుగుతాను.
సంఘం తరపున? ఓకే, అందులో లీడర్గా ఎదగారు.
లీడర్గా ఒదిగే స్వభావాలు ఎందుకనంటే వేదికలో పనిచేస్తున్న కాబట్టి చిత్తశుద్ధి ఉండాలి.
ఓకే ఓకే ఓకే
ఆ వేదిక కోసం పనిచేస్తున్నప్పుడు మనం వేదికను బట్టి మన బీసీ అది చేసుకుంటే ఈ ఉద్యమాలకు ఉద్యమకారులందరికీ మోసం చేసిన ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. ఇక్కడ ఫస్ట్ సమస్యలు ఉద్యమకారులు తెలంగాణ ఆకాంక్షలు సబ్బండ వర్గాలకు ఉన్నాయి కాబట్టి ఆ ఆకాంక్షలు తీర్చడం కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే మా ఆకాంక్షల వేదిక అభిప్రాయం అంతవరకు.
ఓకే. ఇక్కడ రకరకాల మనుషుల ఆధ్వర్యంలో పార్టీలు అయితే ఉద్భవిస్తున్నట్టుగా సంకేతాలు వస్తూ ఉన్నాయి కదా. బీసీ పార్టీ, దీని మీద మీ కామెంట్ ఏంటిది? యాక్చువల్లీ ఇది సాధ్యం అవుతుందా? బీసీ రాజ్యాధికారం అనేది సాధ్యం అవుతుందా? ఇప్పుడు అందరికందరూ ఏకతాటిగా వస్తేనే సాధ్యం అవుతుంది. మరి వీళ్ళందరూ ఏకతాటిగా రాగలరా? ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాగలరా? ఈగోస్ అయితే ఉంటాయి. మనుషులు అన్నాక ఆశాజీవులు, ఈగోస్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఈ ఈగోస్ ఆశల మధ్య ఒకే ప్లాట్ఫామ్ మీదకి వస్తా అని చెప్పేసి ఎలా అనుకోవాలి?
గతంలో కూడా ఇవాళ చిరంజీవి కావచ్చు, లేకుంటే జాజుల శ్రీనివాస్ గౌడే కావచ్చు, లేకుంటే తీన్మార్ మల్లనే కావచ్చు, గతంలో గతంలో కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య కూడా పార్టీలు పెడతానని ఎప్పుడో చెప్పిండు, ఎన్నోసార్లు చెప్పిండు, ప్రకటించిండు.
అవునవును.
ఈ పార్టీలకు వ్యతిరేకంగా ఒక బీసీ వర్గం అంటూ ఉన్నది, ఆ బీసీ వర్గాన్ని ఓట్లు యాడ్ చేసుకుంటే పార్టీ పెట్టాల్సిన అవసరం ఉందని గతంలో ఎన్నోసార్లు స్టేట్మెంట్లు ఇచ్చిండు. అయినా కూడా ఆయన పార్టీలలో ఇన్వాల్వ్ అవుతున్నాడు. ఏ పార్టీ ఎమ్మెల్సీ అది చేస్తే ఆ పార్టీకి అది చేస్తున్నాడు. ఇలా టీఆర్ఎస్ కావచ్చు, లేకుంటే టీడీపీ కావచ్చు, ఇలా టీడీపీ పరంగా ఎమ్మెల్సీ తీసుకోవచ్చు. ఫస్ట్ వీళ్ళందరూ ఏకం కావాలి. బీసీ సమాజాన్ని నమ్మడానికి, బీసీ సమాజం మొత్తం కూడా నమ్మడానికి ఎవరైతే పార్టీలు పెడతానంటున్నారో ఫస్ట్ బీసీ ఉద్యమాన్ని నిర్మించండి, బీసీ పార్టీ పెట్టండి. కానీ రకరకాలుగా ఈయన పెడుతుండు, ఆయన పెడుతుండు, ఆయన పెడుతుండు చీలిపోవడానికి అవకాశం ఉంటుంది. ఉద్యమం అనేది బలహీన పడుతుంది అనేది తెలంగాణ ఆకాంక్షల వేదిక ఒక అభిప్రాయం.
ఓకే. ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? లాస్ట్ అండ్ ఫైనల్లీ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ కావచ్చు, what ever, even గవర్నమెంట్కి అయినా సరే, మీరంటే మీ సంఘం తరపున మీరేం చెప్పి ముగించాలనుకుంటున్నారు? Final one.
ఈ ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టిన డిమాండ్ ఏదైతే ఉన్నదో గౌరవిస్తాం, పెన్షన్ ఇస్తాం, 250 గజాల జాగతో పాటు ఇల్లు కట్టిస్తామని చెప్పింది.
అవును.
అదేవిధంగా కొన్ని ఆర్టీసీ కూడా విలీనం చేస్తానని గత ప్రభుత్వం దాని మీద ప్రయత్నం చేసి విలీనం వరకు ప్రక్రియను ప్రకటించి ఒక అపాయింటెడ్ డేట్ ఇవ్వలేదు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడానికి వెంటనే అపాయింట్ డేట్ ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాను. ఉద్యమకారుల పరంగా ఈ బడ్జెట్లో, ఈ వచ్చే బడ్జెట్లో వాళ్ళకు ఒక బడ్జెట్ కేటాయించాలి. అప్పుడు మాత్రమే ప్రభుత్వం మీద ఉద్యమకారులందరూ కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం, చేస్తుందని ఆశిస్తున్నాం.
సార్, ఇక్కడ ఉద్యమకారులకు ఒక బడ్జెట్ ప్రవేశపెట్టాలంటున్నారు. అక్కడ ఖజానా అయితే లేదు. గవర్నమెంట్ అంటే రేవంత్ పాలన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖజానాలో అయితే ఖాళీగానే ఉంది. ఖాళీగా ఉంది కాబట్టి కొన్ని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు ఉద్యమకారులకు సపరేట్ బడ్జెట్ పెట్టాలంటే అక్కడ అంత లేదు కదా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ 250 గజాల జాగిస్తున్నట్టున్నారు. ఈ 250 గజాల జాగా టోటల్గా తీసుకుంటే ఒక 8 లక్షలు చెప్పారు.
అది బిఫోర్ ఎలక్షన్ చెప్పింది. Before election.
250 గజాలు ప్రతి జిల్లాలో, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో కూడా ఉన్నాయి ప్రభుత్వం సంబంధించిన భూములు. 250 గజాలకు ఖజానాకు సంబంధం లేదు కదా ఏర్పాటు చేయడానికి ల్యాండ్.
ఆహా! మీరు ల్యాండ్ అంటున్నారా?
ఇంకొకటి, ఇవాళ 25,000 ఇస్తానని చెప్పి ప్రభుత్వం ఇస్తానంటుంది. 25 వాళ్ళే ప్రకటించారు కదా, అది ఎప్పటి నుండి ఇస్తావు అనేది చెప్పు, ఒక ప్రకటించు, మేము వేడి చేస్తాం. ఇంకా కూడా ఎలాంటి అభిప్రాయాలు చెప్పకుండా ఉద్యమకాలకు గుర్తిస్తామని చెప్పేసి వివిధ నాయకులు, మంత్రులు కూడా చెప్పుకుంటున్నారు. కానీ దాని యొక్క విధి విధానాలు లేవు. మేమేమంటున్నామంటే తెలంగాణ ఉన్నటువంటి ఉద్యమకారులకు ఒక కమిషన్ ఏర్పాటు చేయి ప్రభుత్వం తరపున, దానికి ఒక చైర్మన్ నియమించు, దానికి ఒక కమిటీ మెంబర్లను నియమించు, ఉద్యమ సంఘాలతోటి మాట్లాడి చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక నుండి ఒక అభిప్రాయం వెలిబుస్తున్నా. చేస్తారని ఆశాభావం కూడా ఉన్నది.
ఉన్నదా? రైట్. సో ఇది ఇవాల్టి ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.